లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక రెండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. 3 మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనసులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక రెండవ భాగం వినండి. నాన్న, మా వారు నా వాటా ఆస్తిని గురించి అడిగి వివరాలు తెలుసుకొని రమ్మన్నారు. వారు ఏదో వ్యాపారం ఆరంభిస్తారట, 25 లక్షలు కావాలి మెల్లిగా చెప్పింది వాణి. ఏంటి 25 లక్షల? ఆశ్చర్యంతో అడిగింది అనురాధ. నాయుడు గారు ఎడమ అరచేతిని ఎత్తి అనురాధకు చూపించారు. దాని సారాంశాన్ని గ్రహించిన ఆమె మౌనంగా తల దించుకుంది. దీపక్ అత్తను, తండ్రిని, తల్లిని పరిశీలనగా చూశాడు. ఏదో ఆలోచనతో అతడు తల దించుకున్నాడు. నాయుడుగారు చిరునవ్వుతో వాణికి దగ్గరగా జరిగి ముఖంలోకి చూస్తూ, తల్లి, అదా విషయం? మెల్లగా అడిగారు. తల దించుకుని ఉన్న వాణి అవునన్నట్లు తల ఆడించింది. ఆమె భుజంపై చేయి వేసి లాయర్ గారిని పిలిపించి నీకు చెందవలసిన ఆస్తి వివరాలను వ్రాయించి నీకు రేపిస్తాను. చచ్చేటప్పుడు ఎవరూ ఏమీ తీసుకుని పోబోరు. ఉన్నది వారసులకు చెందాల్సిందే. చిరునవ్వుతో నీ నాలుగో భాగం అన్నారు. నాలుగా? ఆశ్చర్యంతో అంది అనురాధ. కాదు, 6 అంది వెంటనే. నాయుడుగారు ఆశ్చర్యంతో అనురాధ ముఖంలోకి చూశారు. నా భర్త ఎంతో ఉత్తముడు అనుకున్నాను కానీ అను, కాస్త హెచ్చు స్థాయిలో అన్నారు నాయుడుగారు. నిట్టూర్చి అనురాధ తల దించుకుంది. అను, ఏదో ఒకరోజు ఆ పని నేను చేయాలిగా, అది ఈరోజే చేస్తాను. 4ను కాదని 6 అన్నావే, దాని అర్థం? మీరు నేను ఆ 4తో కలిస్తే 6 కదా. అలాగా? అవునండి, బతికున్నంతకాలం మన అవసరాలకు మనకు డబ్బు అవసరం కదా. నేను చచ్చేంత వరకు ఒకరి మోచేతి కింద నీటిని తాగదలుచుకోలేదు. నిట్టూర్చి సోఫా నుంచి లేచి తన గది వైపునకు నడిచింది అనురాధ. ఆ ముగ్గురు ఆమెను ఆశ్చర్యంగా చూశారు. దీపక్ లేచి తన గదికి మౌనంగా వెళ్ళిపోయాడు. అమ్మ వాణి, మీ అమ్మ వాళ్ళ అమ్మా నాన్నలకి చివరి సంతతి. వారు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. నీకు తెలుసుగా. నాకు తెలిసినంతవరకు మీ అమ్మ చాలా మంచిది. ఆ విషయం నీకు తెలుసు అనుకుంటాను. నిన్ననే రిటైర్ అయ్యానమ్మా. నా తండ్రి నాకు ఇచ్చింది, నేను సంపాదించింది మా తదనంతరం మీ నలుగురికే కదమ్మా.
అల్లుడు గారు తన కుటుంబ భవిష్యత్తు బాగుండాలని ఏదో గొప్పగా చేయాలనుకుంటున్నారన్న విషయం నీవు చెప్పిన మాటలను బట్టి నాకు అర్థమైంది. అది మీ అమ్మకు అర్థం కాలేదు, అందుకే లేచి వెళ్ళిపోయింది. నీ మీద ద్వేషంగా కాదు, అనునయంగా చెప్పారు నాయుడు గారు. అమ్మ మనసు ఎలాంటిదో నాకు తెలుసు నాన్న. మా వారికి ఆ ఆలోచన ఇచ్చింది ఎవరో తెలుసా? మా అత్తయ్య దుర్గమ్మ, దీనంగా చెప్పింది వాణి. ఏంటమ్మా నీవన్నది? ఆశ్చర్యంతో అడిగాడు నాయుడు గారు. నిజం నాన్న, 10 రోజులకు ముందు ఆమె హైదరాబాద్కు వచ్చింది. ఆమె వచ్చిన మరుదినం ఆమె అన్న కొడుకు ఫణి మా ఇంటికి వచ్చాడు. ఆ రోజు ఆదివారం, వారు ఇంట్లోనే ఉన్నారు. తన రెండవ కూతుర్ని ఫణికి ఇచ్చి పెళ్లి చేయాలని మా దుర్గమ్మ అత్తగారి ఆశ. ఫణి వాళ్ళ నాన్నగారు సివిల్ కాంట్రాక్టర్. తండ్రితో కలిసి ఫణి పనిచేస్తున్నాడు. కాబోయే అల్లుడినే ప్రీతితో దుర్గమ్మ అత్త ఫణికి గొప్పగా నా ఇంట్లో మర్యాదలు చేసింది. నేను మారు మాట్లాడకుండా ఆమె చెప్పిన పనల్లా చేశాను. భోజనాలు ముగిశాయి. అందరం హాల్లోకి చేరాం. ఒరే నవీన్, ఎంతకాలం నీవిలా ఆ పీడబ్ల్యూడీలో ఏఈగా పనిచేస్తావు? నాతో కలువు. నా బిజినెస్లో నీ ఒక పార్ట్నర్. ఓ 25 లక్షలు పెట్టుబడి పెట్టు. ఆ తర్వాత నీ జీవితం ఎలా ఉంటుందో చూడు. 2 ఏళ్లలో నిన్ను కోటీశ్వరుని చేస్తాను అన్నాడు ఫణి. ఆ మాటలు విన్న దుర్గమ్మ ఆశ్చర్యంతో పళ్ళికిలించింది. కొడుకు వైపు నా వైపు చూసింది. ఒరే అబ్బాయి, ఫణి మన బంధువు, నీ మేనమామ కొడుకు. వాడికన్నా నీ మేలు కోరేవారెవరూ ఉండరు. వాడి మాట విని చెప్పినట్లు చెయ్యి ఆదేశించింది దుర్గమ్మ. మావారు మౌనంగా ఉండిపోయారు. 25 లక్షల పెట్టుబడిని గురించి ఆలోచిస్తున్నావా? అడిగింది దుర్గమ్మ. అవునమ్మా. ఒరే పిచ్చి సన్నాసి, మీ మామయ్యను అడగరా అంది. మావారు నా వైపు ఒకసారి చూసి తల్లివైపు తిరిగి తలాడించారు. ఫణి వెళ్ళిపోయాడు. ఆలస్యం అమృతం విషం. రే విన్నావా? నీవు వాణి నెల్లూరుకు బయలుదేరండి. వెళ్ళి విషయం చెప్పి మామగారి వద్ద నుండి 25 లక్షలు తీసుకొనిరా అంది దుర్గమ్మత్త. ఆ రాత్రి మావారు, వాణి నేను రాను, నీవు వెళ్ళి మీ నాన్నగారితో నీ వాటాను పంచిమ్మని అడుగు. వారు మంచివారు, తప్పక ఇస్తారు. నేను ఉద్యోగానికి రాజీనామా చేసి ఫణితో కలిసి కాంట్రాక్ట్ వ్యాపారం ప్రారంభిస్తాను అన్నారు. బాగా ఆలోచించే ఈ మాట అంటున్నారా? సందేహంతో అడిగాను. బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. రేపు సాయంత్రం నిన్ను నెల్లూరికి బస్సు ఎక్కిస్తాను. ఆ మాట చెప్పి వారు అమ్మగారు పడుకుని ఉన్న గదికి వెళ్ళిపోయారు. నాకు ఏడుపు వచ్చింది. మిమ్మల్ని తలుచుకుని ఏడ్చాను. వాణి కంఠం బొంగురిపోయింది. వారు అలా ఉన్నప్పుడు నేను వారిని ఎదిరించలేక మీకు ఫోన్ చేశాను, వచ్చాను. నేరస్తురాలిగా తల దించుకుంది వాణి. అమ్మా బాధపడకు, నీవడిగింది అప్పు కాదు. నీ తండ్రిగా నీ అవసరం తీర్చడం నా ధర్మం. సెల్ చేతికి తీసుకుని ఏవో నంబర్లు డయల్ చేశాను. హలో బావా నమస్కారం, సీనియర్ అడ్వకేట్ రామశర్మ. నమస్కారం, భోజనానికి మన ఇంటికి రా.
ఏమిటి విశేషం? నేను రిటైర్ అయ్యాను బావా నవ్వుతూ చెప్పారు నాయుడు గారు. నువ్వు రిటైర్ అయ్యావని నాకు పార్టీ ఇస్తున్నావా? నవ్వాడు రామశర్మ. అవును, వెంటనే బయలుదేరు. అలాగే. నీవు పిలవడము నేను రాకపోవడమా? నెవర్. వస్తున్నా, అరగంటలో నీ ముందుంటా. సంతోషం రా అన్నారు నాయుడుగారు. వాణి వైపు చూసి, అమ్మా నీవు నిశ్చింతగా ఉండు, నీ కోరిక తీరుతుంది అన్వయంగా చెప్పారు నాయుడుగారు. తలనొప్పిగా ఉంది నాన్న, వెళ్ళి కాసేపు పడుకుంటా అంది వాణి. రాత్రి బస్ ప్రయాణం కదా, వెళ్ళి విశ్రాంతి తీసుకో ప్రీతిగా చెప్పారు నాయుడుగారు. వాణి లేచి పడగదిలోకి వెళ్ళిపోయింది. అనురాధ హాల్లోకి వచ్చింది. చిరునవ్వుతో అనురాధ ముఖంలోకి చూశారు నాయుడుగారు. తండ్రి కూతుళ్ల చర్చ ముగిసిందా? ఆ. సారాంశం? రామశర్మను రమ్మన్నాను. వారెందుకు? వీలునామా రాయడానికి. అంటే? అను వాణి సమస్యలో ఉంది. తల్లిదండ్రులుగా మనం ఈ సమయంలో ఆమె సమస్యను తీర్చడం మన ధర్మం కాదా? మీ భార్యనై ఉండి కాదని ఎలా అనగలనండి? నా నిర్ణయానికి నీకు అభ్యంతరం లేదా? లేదు. కొంతకాలం తర్వాత జరగవలసింది ఇప్పుడే జరగబోతోంది ముక్తసరిగా అంది అనురాధ. నాయుడు గారు బయట నుంచి పిలుపు. ఆ ఇరువురు వరండాలోనికి వచ్చారు. బలరామశాస్త్రి, వారి పక్కన మరో వ్యక్తి ముకుందరావు. వరదరాజ నాయుడు గారు నమస్కారం. బలరామశాస్త్రి చేతులు జోడించారు. వారి పక్కన ఉన్న ముకుందరావు గారు కూడా చిరునవ్వుతో చేతులు జోడించారు. నమస్కారం అండి, రండి సగౌరవంగా వారిని ఆహ్వానించారు నాయుడు గారు. ఆ ఇరువురు కూర్చున్నారు. వారికి ఎదురుగా ఉన్న కుర్చీలో నాయుడు గారు కూర్చున్నారు. అనురాధ ముఖంలోకి క్షణంసేపు చూసి, చెప్పండి సార్, విషయం ఏమిటి అడిగారు నాయుడు గారు. అనురాధ ఇంట్లోకి వెళ్ళిపోయింది. నాయుడు గారు, వీరి పేరు ముకుందరావు గారు, నాకు మంచి మిత్రులు వీరు. మన అబ్బాయిని హైదరాబాద్లో చూశారట, ఏదో సంఘసేవా కార్యక్రమంలో. వీరికి ఒక అమ్మాయి ఉంది, మీతో సంబంధం కలుపుకోవాలని వారి ఆశ నవ్వుతూ చెప్పారు బలరామశాస్త్రి గారు. ఓ అలాగా చిరునవ్వుతో అన్నారు నాయుడు గారు. అవునండి, ముకుందరావు గారి మాట. అనురాధ ట్రేలో 2 కాఫీ కప్పులతో వరండాలోకి వచ్చింది. వచ్చిన వారికి అందించింది. అను, దీపక్ని పిలువు. అనురాధ తలాడించి లోనికి వెళ్ళిపోయింది. కొద్ది క్షణాల్లో దీపక్ వరండాలోకి వచ్చాడు. పిలిచారా నాన్న అడిగాడు. అవును. కొన్ని క్షణాలు దీపక్ ముఖంలోనికి చూశారు. అతని ముఖంలో నీరసం కనిపించింది నాయుడు గారికి. చిన్న దీపక్ ముకుందరావును చూపుతూ తెలుసా అడిగారు నాయుడు గారు. అంకుల్ నవ్వుతూ చెప్పాడు. గుడ్ మార్నింగ్ బాబు చిరునవ్వుతో దీపక్ని తదేకంగా చూస్తూ అన్నారు ముకుందరావు గారు. అనురాధ సింహద్వారం పక్కన నిలబడి వచ్చిన వారికి కనపడకుండా వరండాలోని వారి సంభాషణను వింటూ ఉంది.
వీరు నీకు ఎలా పరిచయం దీపక్? అడిగారు నాయుడు గారు. మా పక్క ఆఫీసులో 10 మంది మీ కలిసి హైదరాబాదులో రోడ్డు పక్కన ఓ 1000 మొక్కల్ని నాటాం. వీరి ఇల్లు ఆ వీధిలోనే. వారు అప్పుడు నన్ను చూశారు, పలకరించారు. మేము చేస్తున్న పని గురించి విని అభినందించారు. ఇంటికి ఆహ్వానించారు. మా అందరికీ కాఫీ టిఫిన్ ఏర్పాటు చేశారు. ఆ విధంగా వీరు నాకు పరిచయం నాన్న చెప్పాడు దీపక్. మీ అబ్బాయి నాకు బాగా నచ్చాడండి. వివరాలు అడిగి తెలుసుకున్నాను. నా మిత్రుడు ఈ బలరామశాస్త్రితో ప్రస్తావించాను. వీరు రమ్మన్నారు. మిమ్మల్ని కలవడానికే వచ్చాను. నా అభిప్రాయాన్ని నా మిత్రుడు మీకు తెలియజేశారు. మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే. ముకుందరావు గారు ముగించకముందే నాయుడు గారు జోక్యం చేసుకుంటూ, ముకుందరావు గారు, నాకు నలుగురు సంతతి. పెద్దవాడు భాస్కర్, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. వాడికి ఇంకా వివాహం కాలేదు. రెండో బిడ్డ వాణి లాయర్. ఆమెకు వివాహం 5 నెలల కింద జరిగింది. దీపక్ మూడోవాడు, ఉద్యోగంలో చేరి 6 నెలలయ్యింది. Civil engineer, BTech. నాలుగవ సంతతి ఆడబిడ్డ, పేరు అమృత, ఎంబీబీఎస్, సూరత్ కల్లో చదువుతోంది. ఆమెకు వివాహం చేసిన తర్వాత పెద్దవాడైన భాస్కర్కు పెళ్లి చేయాలని మా దంపతుల నిర్ణయం, చిరునవ్వుతో చెప్పాడు నాయుడు గారు. నాయుడు గారు, ముకుందరావు గారికి ఒకే కుమార్తె, పేరు యామిని. ఆమె బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంది. వీరికి ఓ 25 కోట్ల ఆస్తి ఉంది. ఉండేది హైదరాబాద్లోనే. కాలం కలిసి వచ్చిందిగా. ముందు దీపక్ పెళ్లి జరిపించి తర్వాత అమృత భాస్కర్ల వివాహం చేయవచ్చు కదా. మీ అబ్బాయి ఉద్యోగం హైదరాబాద్లోనే కాబట్టి ఈ వివాహం జరిగితే దీపక్కు అన్ని విధాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఆలోచించండి, మధ్యవర్తిగా బలరామశాస్త్రి చెప్పారు. నాయుడు గారు సింహద్వారం వైపు చూశారు. అనురాధ ద్వారం పక్కనే ఉన్నదని వారికి తెలుసు. అనురాధ వరండాలోకి వచ్చింది. ఏమండి, విన్నావుగా వారి అభిప్రాయం? విన్నాను. మరి నీ అభిప్రాయం ఏమిటి? ప్రశ్నించారు నాయుడు గారు. మన ఇరువురి అభిప్రాయం ఒకటే కదండి, దాన్ని మీరు వారికి చెప్పారుగా. ముకుందరావు, బలరామశాస్త్రి అనురాధ ముఖంలోకి ఆశ్చర్యంగా చూశారు. క్షణంసేపు వారి ముఖాలను చూసిన అనురాధ తలను పక్కకు తిప్పుకొని లోనికి వెళ్ళిపోయింది. నాయుడు గారు దీపక్ ముఖంలోకి చూశారు. దీపక్, నీ అభిప్రాయం? అనునయంగా అడిగారు నాయుడు గారు. మీ ఇష్టం నాన్న అని దీపక్ లోనికి వెళ్ళిపోయాడు. ముకుందరావు గారు, విన్నారుగా నా కుటుంబ సభ్యుల అభిప్రాయం, చిరునవ్వుతో చెప్పారు నాయుడు గారు. వారి ఆ మాటలోని అర్థం ఇక మీరు వెళ్ళవచ్చని. కానీ ముకుందరావు ఆ విషయాన్ని అంత తేలిగ్గా వదిలే రకం కాదు. సార్, మీరు సరే అంటే నా యావదాస్తిని దీపక్ పేరున రాస్తాను, ఇల్లరికం చేసుకుంటాను అన్నాడు సగర్వంగా. కుదరదు అంది అనురాధ లోనుంచి కాస్త హెచ్చు స్వరంతో. ముకుందరావు, బలరామశాస్త్రి ఆశ్చర్యపోయారు. మీరు నా ఇంటికి వచ్చి మీ నిర్ణయాన్ని నాకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు, కుర్చీ నుంచి లేచారు నాయుడు గారు.
అదే సమయంలో లాయర్ రామశర్మ వచ్చారు. వరద శుభోదయం నవ్వుతూ చెప్పాడు రామశర్మ. అతన్ని చూసి ముకుందరావు, బలరామశాస్త్రి గారు కుర్చీలోంచి లేచారు. 10 రోజుల తర్వాత మీకు ఫోన్ చేస్తా, మీ నిర్ణయాన్ని మార్చుకుంటే సంతోషిస్తాను, వస్తాను అన్నాడు ముకుందరావు. తలాడించారు నాయుడు గారు. ముందు ముకుందరావు, వెనక బలరామశాస్త్రి వీధి వైపు నడిచారు. మిత్రుడు రామశర్మకు వారు వచ్చిన విషయాల గురించి, వాణి ఆకస్మిక రాక, ఆమె భర్తగారి కోరిక గురించి వివరంగా చెప్పారు నాయుడు గారు. అంతా విన్న రామశర్మ, నా చెల్లెలు అను అన్నమాట ధర్మం, ఆస్తి 6 వాటాలుగానే చెయ్యాలి, నా మాట విను వరదా అన్నాడు. సరే బావా, అలాగే పత్రాలు రెడీ చెయ్యి, వాణికి సంబంధించిన డాక్యుమెంట్లు ఆమెకిచ్చి రేపు ఊరికి పంపాలి అన్నారు నాయుడు గారు. అలాగేరా. రామశర్మ వెళ్ళిపోయాడు. రామశర్మ, వరదరాయ నాయుడు గారు ఒకే గ్రామస్తులు. ఆ రెండు కుటుంబాల మధ్యన ఆ రోజుల్లో ఎంతో సాన్నిహిత్యం. ఇరువురు కలిసి చదువుకున్నారు, పెరిగారు, పెద్దవారయ్యారు. రామశర్మ న్యాయవాదిగా, నాయుడు గారు ఉపాధ్యాయులుగా మనుగడలను ఎంచుకున్నారు. స్నేహం పేరున ఎందరో చేరువవుతారు. కొంతకాలానికి పరిస్థితుల రీత్యా, జీవనోపాధి రీత్యా విడిపోతూ ఉంటారు. కానీ కొందరు మిత్రులు వారు ఎక్కడ ఉన్నా తమ ప్రియ మిత్రుడిగా భావించిన వారితో సంబంధాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. వారే ప్రాణమిత్రులు. నాయుడు గారు, రామశర్మ గారు ఆ కోవకు చెందినవారు. వారి స్నేహం 60 సంవత్సరాలుగా ఇరువురి మధ్యన ఎంతో ఆత్మీయతాభావంలో కొనసాగుతూ ఉంది. అలాంటి మంచి మిత్రులు ఈ రోజుల్లో 1000కి ఒకరుగా ఉంటారో లేదో సందేహమే. మంచి స్నేహానికి కావాల్సింది వృత్తి కాదు, భోగభాగ్యాలు కావు. మంచి మనస్సు, ఒకరి పట్ల ఒకరికి ఆత్మీయత, గౌరవం, అభిమానం అవసరం. ఆ లక్షణాలు ఆ ఇద్దరి మధ్యన చాలా గొప్ప స్థాయిలో ఉన్నాయి. రామశర్మ నాయుడు గారి ఆస్తిపాస్తుల్ని 6 భాగాలుగా నిర్ణయించి వీలునామాలు రాసి రిజిస్టర్ చేయించి మరుదినం నాయుడు గారికి అందజేశారు. ఆ మర్నాడు ఉదయం అనురాధ భర్తకు, కూతురికి, కొడుక్కి కాఫీ కప్పులు అందించింది. అందరూ హాల్లో ఉన్నారు. కాఫీ తాగిన దీపక్, నాన్న నేను ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాను మెల్లగా చెప్పాడు. వారం రోజులు సెలవు పెట్టా అన్నావు కదరా అంది అనురాధ. సెలవు పెట్టింది నిజమే, కానీ బాస్ ఫోన్ చేసి అర్జెంటుగా పని ఉంది, వెంటనే బయలుదేరి రమ్మన్నారమ్మా విచారంగా చెప్పి తండ్రి ముఖంలోకి చూశాడు దీపక్. సరే అను, వెళ్ళాలంటున్నాడుగా వెళ్ళని. చూడు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం అర్ధాంగి లాంటిది. దాన్ని ప్రేమించాలి, అభిమానించాలి, గౌరవించాలి. ఆ ధర్మానికి సదా న్యాయం చేయాలి. అప్పుడే 10 మంది దృష్టిలో గౌరవంగా ఉండగలం. గుర్తింపు, అభివృద్ధి ప్రతి ఒక్కరికి వాటి మూలంగానే లభిస్తాయి చిరునవ్వుతో చెప్పి మౌనంగా కూర్చొని ఉన్న వాణి ముఖంలోకి చూసి, అమ్మా వాణి, నీవు 10 రోజులు ఉంటావా లేక? నాయుడు గారు మాట పూర్తి చేయకముందే, లేదు నాన్న, నేను దీపక్తో వెళ్ళిపోతాను.
ఏ 2-3 రోజులు ఉండొచ్చు కదే, కూతుర్ని చూస్తూ అంది అనురాధ. వెళ్ళాలమ్మా, త్వరలో ఆయన నేను కలిసి వస్తానులే అనునయంగా చెప్పింది వాణి. అను, నిర్బంధ పెట్టకు, వెళ్ళని ముక్తసరిగా చెప్పారు నాయుడు గారు. టీపాయ్ పైన ఉన్న కవర్ను చేతిలోకి తీసుకుని, తల్లి వాణి, ఇది వీలునామా, నీకు సంబంధించిన ఆస్తి వివరాలు ఇందులో ఉన్నాయి. దాన్ని నీవు ఉంచుకోవచ్చు లేదా అమ్ముకోవచ్చు, అది నీ ఇష్టం, తీసుకో అని కవర్ను వాణికి అందించారు నాయుడు గారు. మౌనంగా వాణి కవర్ అందుకుంది. Thank you నాన్న మెల్లగా చెప్పింది. Thanks ఏంటమ్మా? నోనో, నీ వాటా నీకు ఇవ్వడం నా ధర్మం, అదే నేను చేశాను చిరునవ్వుతో చెప్పారు నాయుడు గారు. నాన్న, వారి మాటను కోరికను కాదనలేక వచ్చాను విచారంగా చెప్పింది వాణి. వచ్చిన దానికి నీవు ఆశించింది జరిగింది కదా, ఇంకా ఎందుకు ఆ విచారవదనం? ఉండబోయే కొద్ది గంటలు ఆనందంగా ఉండు. మేము నిన్ను కన్నవారం. నీ మేలును ఈ ప్రపంచంలో మాకంటే ఎవరూ కోరబోరు. ఇది నిజం, గుర్తుపెట్టుకో. జరిగిన దానికి తనలోని ఆవేశాన్ని అణుచుకొని ఎంతో సౌమ్యంగా చెప్పింది అనురాధ. నాయుడు గారు భార్య ముఖంలోకి చిరునవ్వుతో చూశారు. తలను ఆడించారు. అంతే. మనల్ని గురించి మనం చెప్పుకోకూడదు అని అర్థం. ఆ విషయం అనురాధకు అర్థమైంది. తను తలాడించింది. మరలా ఎప్పుడొస్తావో ఏమో, రావాణి తలటు తను. నాతో తలకు నూనె పెట్టించుకోవడం నీకు ఎంతో ఇష్టంగా లేచిరా అంది ప్రీతిగా అనురాధ. వాణి ఆశ్చర్యంగా తల్లి ముఖంలోకి చూసింది. వెళ్ళు తల్లి, అమ్మ మాట విను. అలాగే నాన్న. వాణి లేచింది. తల్లి ముఖంలోకి చూసింది. రా రా అంది అనురాధ. ఆమె ముందు వెనుక వాణి నడిచి డైనింగ్ హాల్లోకి వచ్చారు. కూర్చో, నూనె తెస్తాను అంది అనురాధ. వాణి కుర్చీలో కూర్చుంది. అనురాధ అలమర్లో ఉన్న నూనె బాటిల్ను చేతికి తీసుకుని వాణిని సమీపించింది. బాటిల్ను టేబుల్ పైన ఉంచి వాణి జడను విప్పింది. శిరోజాలకు నూనె రాసి తలకు మాలిష్ చేయసాగింది. వాణి, ఏమ్మా, ఓ మాట అడుగుతాను, నిజం చెప్పాలి. నేనెప్పుడూ అబద్ధం చెప్పనమ్మా. అబద్ధం చెప్పకూడదని నాన్న నీవు నాకు నేర్పారుగా. అవుననుకో. నేను అడగబోయేది అడుగమ్మా, నాకు తెలిసినంతవరకు నిజం చెప్తాను. సంతానం విషయంలో మీ దంపతులు ఏదైనా ప్రణాళికను వేసుకున్నారా వాణి? మెల్లగా అడిగింది అనురాధ. అవునమ్మా. ఏమిటి? ఆశ్చర్యంగా అడిగింది అనురాధ. మరో 2 సంవత్సరాలు పిల్లలు బాదరాబందీ వద్దని అనుకున్నామమ్మా. ఈ ఆలోచన నీదా మీ వారిదా? వారిదే. అతను మంచివాడేనా? నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడా? బాగానే చూసుకుంటున్నాడమ్మా. కానీ. ఏంటా కానీ? తాను గొప్పవాడు కావాలని, పెద్ద పెద్ద బంగళాలు, కార్లు, పనివారు ఇంట్లో ఉండాలని వారి ఆశ. ఆ ఆశ తీరడానికి వ్యాపారం ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు.
ఇంతవరకు నీకు మీ వారికి ఏ విషయంలోనూ భేదాభిప్రాయాలు కలగలేదా? లేదమ్మా, ఆయన మంచివాడే. తల్లి వాణి, తల్లిదండ్రులు తాను కన్న బిడ్డల్ని తమ జీవితకాలంలో వారి సుఖ సంతోషాల్ని కోరుకుంటారు. వారి శక్తి మేరకు బిడ్డలకు కావలసిన సాయం తప్పక చేస్తారు. ఈనాడు నేను మీ నాన్న నీ విషయంలో చేసింది అదే. మా బిడ్డలైన మీ నలుగురి పట్ల మా అభిమానం మా జీవితాంతం వరకు ఇలాగే ఉంటుంది, ప్రీతిగా చెప్పింది అనురాధ. ఆ విషయం నాకు తెలుసమ్మా, నేనెవరు, మీ కూతుర్నే కదా అంది వాణి. సరే, ఓ అరగంట నాన్ని, ఆ తర్వాత వేడినీళ్లతో హాయిగా స్నానం చేదువుగాని అంది అనురాధ. అలాగే అమ్మా. తల వెంట్రుకలు ముడివేసుకుని వాణి హాల్లోకి వచ్చి టీవీని ఆన్ చేసి సోఫాలో కూర్చుంది. అనురాధ వంటగది వైపుకు నడిచింది. వరండాలో ఎవరితోనో మాట్లాడుతున్న నాయుడు గారు వారిని సాగనంపి హాల్లోకి వచ్చారు. వాణి, దీపక్ ఎక్కడా? వాడు తన గదిలో నిద్రపోతున్నాడు నాన్న. ఈ టైంలో నిద్ర ఏమిటమ్మా? ఆశ్చర్యంతో అడిగారు నాయుడు గారు. నాకేం తెలుసు నాన్న. అవునవును, నీకెలా తెలుస్తుంది, అది వాడికి సంబంధించిన విషయం కదా. నవ్వుతూ వంటగది వైపునకు నడిచారు నాయుడు గారు. అను వంకాయలు తరుగుతూ ఉంది. అను పిలిచారు నాయుడుగారు. తలెత్తి నాయుడుగారి ముఖంలోకి చూసింది అనురాధ. ఏమిటండి అడిగింది. దీపక్ నీతో ఏమైనా చెప్పాడా? ఏ విషయాన్ని గురించి? వాడు నాతో ఏమీ చెప్పలేదండి. ఆలోచనగా నాయుడుగారు కిటికీ గుండా శూన్యంలోకి చూశారు. దేని గురించో ఆలోచిస్తున్నట్లు ఉన్నారు అడిగింది అనురాధ. చిరునవ్వుతో ఏమీ లేదన్నట్లు తలాడించారు నాయుడుగారు. గది నుంచి బయటకు వచ్చి వరండాలోకి ప్రవేశించారు. పాత విద్యార్థులు ఇరువురు వచ్చి ఇంజనీరింగ్లో చేరబోతున్నామని చెప్పి వారి ఆశీస్సులను తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రాత్రి భోజనానంతరం బస్సులో దీపక్ వాణీలు హైదరాబాద్ పయనమై వెళ్ళిపోయారు. దీపక్ వాణీలు ఎక్కిన బస్సు హైవేలో హైదరాబాద్కు సాగిపోతుంది. బస్సు బయలుదేరిన గంటకల్లా వాణి నిద్రలోకి జారుకుంది. కానీ దీపక్ నిద్రకు నోచుకోలేదు. కారణం గత జ్ఞాపకాలు, ప్రస్తుత పరిస్థితులు. Deepak MTech gold medalist. MTech పూర్తయిన 3 నెలలకే అతని హైదరాబాద్లో మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. చార్మినార్ ఎక్స్ప్రెస్లో నెల్లూరు నుంచి తన అక్క వాణితో కలిసి హైదరాబాద్ బయలుదేరాడు. రైలు విజయవాడలో ఆగింది. దీపక్ మేల్కొన్నాడు. ఒక యువతి అతని కంపార్ట్మెంట్లోకి ఎక్కింది. అతనిది క్రింది బెర్త్, ఆ యువతిది పై బెర్త్. ఆ కంపార్ట్మెంట్ ఏసీ 2 టైర్. ఎదురుగా ఉన్న 2 బెర్తుల్లో వృద్ధ దంపతులు. భర్త పై బెర్త్లో, భార్య కింది బెర్త్లో నిద్రపోతున్నారు. బోగిలో ప్రవేశించిన యువతి మేల్కొని ఉన్న దీపక్ను చూసింది. చిరునవ్వుతో, సార్ మీది కింది బెర్తా అడిగింది. అవును అన్నాడు దీపక్. మీరు నాకు సాయం చేయగలరా ప్రశ్నించింది ఆ యువతి. అడగండి. మీకు అభ్యంతరం లేకపోతే నాది పై బెర్త్, మీరక్కడ పడుకోగలరా? నేను కింది బెర్త్లో అంటే నా బెర్త్లో పడుకుంటారు, అంతేనా? ఇదే కదా మీరు అడగాలనుకుంది? నవ్వుతూ అడిగాడు దీపక్. ఆమె పూర్తిగా చెప్పకముందే. అవునండి. ఓకే అలాగే అన్నాడు దీపక్. Thank you అందామె. దీపక్ కింది బెర్త్లో కూర్చున్నాడు. ఆమె సూట్ కేసును సీట్ కిందకు నెట్టి అతని పక్కన ద్వారం వైపున కూర్చుంది. అతని ముఖంలోకి కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. దీపక్ చిరునవ్వుతో జవాబిచ్చాడు. నాకు పై బెర్త్ అంటే భయం, మెల్లగా చెప్పింది ఆమె. అవునా? నా పేరు దీపక్, మీ పేరు? అడిగాడు. యామిని. దీపక్ కొన్ని క్షణాలు యామిని ముఖంలోకి పరీక్షగా చూశాడు. ఏమిటి అలా చూస్తున్నారు? చిరునవ్వుతో అడిగింది యామిని. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా? నాకు మాటలు చెప్పడం అంటే అసహ్యం, మెల్లగా చెప్పాడు దీపక్. అయితే నిజమే చెప్పండి. సోగ కళ్ళతో చిలిపిగా దీపక్ ముఖంలోకి చూసింది యామిని. మీరు చాలా అందంగా ఉన్నారు అన్నాడు. ఓ thank you నవ్వింది యామిని. మీది ఏ ఊరు? హైదరాబాద్. మరి విజయవాడ? మా నాన్నగారి జన్మస్థలం. మా తాతయ్య నాన్నమ్మ ఇక్కడే ఉంటారు. 3 రోజుల కిందట వచ్చాను ఓ మ్యారేజ్ ప్రపోజల్ కోసం. ఎవరికి? నాకే. మా తాతయ్య గారికి తెలిసిన సంబంధం. అబ్బాయిని చూశారా? వారే మా ఇంటికి వచ్చి నన్ను చూశారు. ఆహా. కొన్ని క్షణాల తర్వాత అబ్బాయి మీకు నచ్చాడా? లేదు, చేసుకోను, నాకు నచ్చలేదని తాతయ్య నానీలకు చెప్పి బండెక్కేశాను, హుందాగా నవ్వుతూ నిర్లక్ష్యంగా చెప్పింది యామిని. మీరేం చేస్తుంటారు? మెల్లగా అడిగాడు దీపక్. మీకు వివాహం అయిందా? ప్రశ్నకు ఎదురు ప్రశ్న వేసింది యామిని. దీపక్ ఆశ్చర్యపోయాడు. ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదేమో. BTech final year. I am MTech civil engineer. మాది పల్లెటూరు. ఆమె అడగబోయే ప్రశ్న అదే అని ముందుగానే నవ్వుతూ జవాబు చెప్పాడు దీపక్. మీ సంస్కారం నాకు నచ్చింది, చిరునవ్వుతో చెప్పింది యామిని. ఏ విషయంలో? నా విషయంలో. Thank you. Good night. ఇక పడుకుందామా అంది యామిని. గుడ్ నైట్ అని చెప్పి దీపక్ పై బెర్త్ ఎక్కాడు. యామిని పడుకుంది. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక మూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.